నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి ఒక తక్కువ బడ్జెట్లో అండి మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. అది కూడా అండి గుంటూరు సిటీలోనే అండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి. లొకేషన్ వచ్చేసి అగతవరపాడు అండి, గుంటూరు అగతవరపాడులో వస్తుందండి ఈ ల్యాండ్. ఇక్కడ మొత్తం వచ్చేసండి 100 గజాలు ఉందండి ల్యాండ్. 100 గజాలు అండి. నార్త్ ఫేసింగ్ రోడ్డు ఉంటుందండి, మీరు చూడొచ్చు వీడియోలో. రోడ్ బిట్టేనండి ఇది. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. దీని లాస్ట్ డేట్ వచ్చేసండి జనవరి 23 అండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, 15 లక్షలండి, 100 గజాలు. అది కూడా గుంటూరు సిటీలో అండి, అగతవరపాడు. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.